దారా జోసెఫ్ కుమార్కు దేవుడు మంచి ఆరోగ్యం.
జన్మించినటువంటి ఆ దేవాది దేవుడు క్రీస్తు ప్రభు
మీతోనూ పవిత్రాత్మతోనూ కలిసి యుగ యుగములు
ఆహ్వానిస్తున్నాను. ఈ దివ్య యేసు ప్రభు యొక్క జన్మదిన ఆశీర్వాద పూజ్యులైన ప్రకాశం ఏలిన వారిని
ప్రభు మందిరం చుట్టూ చేరి, ఈ ఆవరణలో చేరి.
సహోదరి సహోదరులారా, మీ చెంతను నా పాపములను ఒప్పుకొనుచున్నాను. ఏలయనగా తలంపు చేతను, వాక్కు చేతను, క్రియల చేతను, అశ్రద్ధ చేతను బహు పాపములు చేసితిని.
Madam, sir, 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 madam, sir, sir, sir.
గారు, కిషోర్ గారు, తాలియా గారు, అజయ్ గారు వీరు మన మధ్యకు విచ్చేసి మన ఆనందంలో పాలు పంచుకున్నందుకు వారికి చప్పట్లు కొట్టి వందనాలు తెలియజేయాలి.
క్రిస్మస్ సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ నా యొక్క శుభాకాంక్షలు. ఈరోజు యేసు ప్రభు యొక్క జన్మదినం.
తక్కిన నాయకులకు,
క్రిస్మస్ సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ నా యొక్క శుభాకాంక్షలు.
సహయోగులందరికీ కూడా మనము పేరు పేరున మన నేత్రాంధ్రుల తరపున,
ఈరోజు యేసు ప్రభు జన్మదినం. ఆ యేసు జన్మ సందర్భంగా ఈరోజు యాక్చువల్గా నెల్లూరులో ఉన్న ఈ యొక్క చర్చిలో నేను, నా సతీమణి మరియు మేయరు అందరూ కలిసి పాల్గొనటం, ఆ ప్రభువుని ప్రార్థించడం జరిగింది.
మన విచారణ తరపున, మనందరి తరపున చివరిగా విచారణ తరపున వందనాలు.
ప్రతి ఒక్కరూ ఆయుర ఆరోగ్యాలతో, సకల ఐశ్వర్యాలతో ఉండాలని, అంతేకాకుండా అన్ని విధాలు వెనుకబడిన ఈ రాష్ట్రం గౌరవనీయులైన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆధ్వర్యంలో అన్ని విధాలా ముందుకు పోవాలని ఆ భగవంతుని ప్రార్థించడం జరిగింది.